అయితే వస్తాడంటారు.
బాగున్నారా? అన్నా బాగున్నారా? ఎలా ఉంది పరిస్థితులు ఇప్పుడు? అయిపోయినాయి కదా బాగా. ఇసుక ధర ఎంత? ఇసుక ధర ఎంత ఇప్పుడు? దగ్గర గతంలో ట్రాక్టర్ ఇసుక ఎంత? ఇప్పుడు ఎంత? 4000. కృష్ణమ్మ దూరంగా వెళ్ళిందా? బీచ్ కి కాలుచ్చి పరిగెత్తిందా? లేదు కదా, అన్ని ఇక్కడనే ఉన్నాయి. కానీ ధరలు విపరీతం పెంచేశారు, ఇసుక ధర పెరిగిపోయింది. కానీ ఎంత వస్తుంది ఇప్పుడు కూలి?
వాళ్ళు ఉన్నారు
ఎన్ని గంటలు రోజు, ఎన్ని రోజులు వస్తుంది నెలకి పని?
అసలు పనులు లేవండి, ఇబ్బంది అయిపోయింది. తినడానికి కానీ రోజు పని దొరుకుతుంటే వారం రోజులు ఇంట్లోనే ఉంటున్నాం. పరిస్థితులు మట్టుకు బతకలేక
అన్ని పెరిగిపోయినాయి. పనులు చేతుల్లో పని దొరకట్లా.
ఒక రోజు అయితే జరగట్లండి పని, ఒక రోజు అయితే జరగట్ల పనులు.
అవునా?
ఏం చేయాలి?
మధ్యాహ్నం 12 దాకా కూర్చుంటున్నాం మేడం.
ఈ ఎండాకాలం కూడా గట్టిగా ఉంది ఎండ ఈసారి. అదేదో ప్రపంచం అంతా కరోనా వస్తే ఆంధ్ర రాష్ట్రానికి జగనూర వైరస్ వచ్చింది స్వామి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి దెబ్బ పడింది మీకే.
మా మీద గెలిచిన నెలకే కానీ ఇసుక ఆపేసింది.
గెలిచిన నెలకి ఇసుక ఆపేశాడు. 70 మంది కార్మికులు ఆనాడు ఆత్మహత్య చేసుకున్నారు. మళ్ళీ దాని తర్వాత కరోనా, పెద్దగా పనిలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా మీకు ఇవ్వలేదు.
డబ్బులు లేవని తినడానికి లేవని ఏముందండి, ఏమైనా అడిగినా కూడా 1000కి 400 రూపాయలు 500 అంటున్నారండి.
ఇసుక ధర పెంచేశారు, సిమెంట్ ధరలు పెంచారు, స్టీల్ ధర పెంచారు, అన్ని పెంచారు. చావు దెబ్బలాగా ఇప్పుడు అమరావతి పనులు కూడా ఆపేశారు.
చెప్తున్నాను అదే.
అమరావతి పనులు జరిగేటప్పుడన్నా కనీసం చేతుల్లో పనులు ఉండేది. రాజధాని అంటే పనులు జరిగేది, ఆ పని కూడా జరగదు. చేతుల్లో పని ఉండేది, అమరావతి జరిగేది. ఇప్పుడు అదే ఆపేశారు. అమరావతి పనులు జరగట్లేదు. ఇంకా ధరలన్నీ పెరిగినాయి, ఏమన్నా అన్ని పెరిగినాయి. క్వార్టర్ బాటిల్ కూడా పెరిగింది. మందు బిల్లు డబ్బులు పెరిగినాయి. చిన్న చిన్న మందు బిల్లు తెచ్చుకుంటాం, ఆ డబ్బులు అది కూడా బాగా ఖరీదైపోయినాయి. నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధర పెరిగిపోయినాయి, అన్ని పెరిగిపోయినాయి. తగ్గిందేంటి ఆదాయం?
రండి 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 రమ్మా.
అవునా కదా? రామ్మా.
ఏం పని పనిలో?
అవునా? అవును. అందుకే ముందర ఇసుక ధర తగ్గించాలి. అది మన ప్రభుత్వం వచ్చినంటే మీరు తీసుకుపోయి. అవునమ్మా. అవునా? నమస్కారం.
అడిగి మీకు వదిలేస్తా,
అడిగేస్తావా ఏంటి? నీ నెంబరా?
నెంబర్ తీసుకుంటా. క్వార్టర్ బాటిల్ లగించమంటారండి. అదే గోల్ అయితే మంది ఉన్నారు కూడా. మొన్న మహిళలందరూ ఒకసారి ఆలోచించారా? చంద్రబాబు ఏం చెప్పారు ముఖ్యమంత్రి గారు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, మీ ఓటు అడుగుతాను నేను. మళ్ళీ ఏమైంది?
వాళ్ళే అమ్ముతున్నారు, వాళ్ళే
కరెక్టా? ఎంత పెరిగిపోయిందమ్మా? అమ్మా
పనులు లేక
మా ఊళ్ళో అసలు డైరెక్ట్
అవునమ్మా,
పని చేసుకునేది 200 300 పని.
జరుగుతున్నాయి కొరగంటలో డైరెక్ట్ జరుగుతుంది. కొట్టులో కూడా అమ్ముతున్నాడు డైరెక్ట్ కొట్టులు.
కూరగాయలునా? అది కాదు, కూరగాయల్లో స్పెషల్ ఉంది, గంజాయి అమ్ముతున్నారు ఇప్పుడు.
అదే కొరగాయల్లో డైరెక్ట్ కొట్టులో అమ్ముతున్నారు, అడిగేవాళ్ళు లేడు.
గంజాయి విపరీతంగా అమ్మేస్తున్నారు, పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. ఏదమ్మా చెప్పమ్మా, చెప్పమ్మా.
పిల్లోడు
బాబు సైడ్, ఒక్క నిమిషం బాబు, కొన్ని సైడ్ అండి, వేరే వాళ్ళు బాబు
మాట అన్ని మాట.
ఇక్కడ మెయిన్ ఆఫీసా? ఇక్కడ ఎంఎస్ఎస్ భవన్ వెనకాల
ఇక్కడదండి మన ఆఫీస్ కాడ
పక్కనే అండి యూనియన్ నాయక్.
బాగున్నారా? ఎంఎస్ఎస్ ఆఫీస్ వెనకాల ఉన్నారా?
కూడా రేషన్ కార్డు పేరు
అమ్మ ఉన్న పెన్షన్ కట్ చేస్తుంటే అయినా అది కాదు, కరెంట్ ఛార్జీలు పెరిగి కరెంట్ బిల్లు పెంచేది అయినే, మళ్ళీ పెన్షన్ కట్ చేసేది అయినే.
అదే కట్టేస్తున్నాడు. అది పేరు ఎక్కిందంటే ఎక్కిస్తున్నారు. పిల్లోడికి రావట్లేదు, పిల్లోడికి ఏమన్నా చెయ్యాలి.
అవును చూసా ఎక్కింది
మరి
అమ్మా. అమ్మా
పనులు లేవు,
పనులు లేవు, ధరలు పెరిగినాయి, ఇసుక ధర పెరిగింది, దానివల్ల అందరూ ఇబ్బంది పడుతున్నాం, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
మా బతికే కాదండి.
ఒక్క నిమిషం. అంతేకాకుండా ఈరోజు చేతుల నిండా పని లేదు, రాజధాని పనులు ఆగిపోయినాయి. అమరావతిలో ఒక్క పని చెప్పుకునే స్థాయిలో మంగళగిరిలో ఒక్క పని జరగట్లేదు. ఊరంతా తవ్వేశారు, రోడ్లు లేరు, రోడ్లు కట్టరు, ఇల్లు ఇస్తా అన్నారు, ఇల్లు ఇవ్వలేదు. అడుగడుగునా ఇబ్బంది పెట్టారు కదా అమ్మా. ప్రయాణించే హక్కు కూడా అంటే 6 హామీలతో తాత నీ అంత గొంతు కాదు నాది, ఆగుతాదే. ఇట్లా 6 హామీలతో వచ్చినాం. అది కాకుండా ఇసుక ధర తగ్గించాలి, సిమెంట్ ధరలు కూడా తగ్గించాలి, ఆగిపోయిన అమరావతి పనులను యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించాలి. ఈ ముఖ్యమంత్రి గారు అమరావతి పనులు ముందలు తీసుకెళ్లి ఉంటే ఈ రోజు ఇంత ఇబ్బంది వచ్చిండేది కాదు, మనకి పనులు జరగదు, ఇబ్బంది ఉండేది కాదు.
అమరావతి పనులు ఉన్న రోజులు ఏదో చేసేవాళ్ళలాగా పొలాలన్నీ తీసుకున్నారు, కానీ పనులు కూడా లేవు కదా, ఏమీ లేదు.
అదే కౌలు కూడా ఎలా మొత్తం
ఈ రోజు రోడ్డును పడ్డాం అందరం కలిసి.
ప్రాంతాన్ని నాశనం చేశారు. అదే జరిగింది తల్లి. అందుకే అమరావతి ఆగిపోయిన అమరావతి పనులను కూడా మళ్ళీ ప్రారంభించాలి. బోర్డు కూడా మొత్తం నిర్వీర్యం అయిపోయింది తల్లి. భవన నిర్మాణ కార్మికుల బోర్డు, ఆ బోర్డుని పునర్నిర్మాణం చేయాలి. గతంలో ఎట్లయితే మీకు అందించే వాళ్ళం అనేక సంక్షేమ కార్యక్రమాలు బోర్డు ద్వారా మీకు ఇన్సూరెన్స్ కానీ, పెళ్లికి ఖర్చు కానీ, పొరపాటు ఎవరైనా చనిపోతే డబ్బులు కానీ అవన్నీ గతంలో బోర్డు ద్వారా వచ్చేవి. ఆ బోర్డు మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఆ డబ్బులు మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేనమ్మా? చెప్పండి.
ఆగు.
ఏంటి
ఏ ముందొస్తాయి నువ్వు తైగా
tdp ప్రభుత్వం బాగా సేటుగా భవన కార్మిక సంఘంలో ఉన్నా కూడా ఏ రోజు సేటుని tdp అనుగుణంగానే చేశారు.
ఇదే పట్టుకున్నావు ఇటు మౌత్ పట్టుకున్నావు ఇటు.
ఈ రోజు పోయినసారి కూడా tdp కే బ్రహ్మాండంగా మా వార్డు 29వ వార్డు సుబానీ గారు మీ దగ్గర ఉంది మా తమ్ముడు సుబానీ
నేను రాజకీయాలు మళ్ళీ మాడదాం. ఈరోజు కార్మికులుగా చేయాలి, అది అవసరం.
వెల్ఫేర్ బోర్డు అనేది మనకి
అవును
మాకు సార్ లోకేష్ గారండి, మాకు బాబు గారు వస్తేనే మాకు బాగుంటుంది.
అవునమ్మా, ఒక్క నిమిషం అమ్మా. ఇప్పుడు ఏంటంటే ముందర గుర్తించాలి, కార్డు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత బోర్డు ద్వారా మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందజేయాలి. అదొక బాధ్యత తీసుకుని మేము చేస్తాం ముందర పునర్నిర్మాణం. అన్న నేను సింపుల్ చెప్తున్నా, ఇసుక ధర తగ్గించి, సిమెంట్ ధర తగ్గించి అమరావతి పనులు ప్రారంభిస్తే ఆటోమేటిక్ గా అన్ని సెట్ అయిపోతాయి. సింపుల్ గా ఒక్క చిటికతో చేసింది. మొదటి 100 రోజుల్లో చేయాల్సిన పని ఇది. మేము ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ రోడ్లు వేయట్లేదు, డ్రైన్లు కట్టట్లేదు, ఏ పనులు జరగట్లే. దానివల్ల ఎవరికి పనులు దొరకట్లా. దాదాపు మన వృత్తి పైన 30 లక్షల మంది ఆధారపడి ఉంటారమ్మా. 30 లక్షల మంది ఎక్కడ పనులు జరగట్లా.
అవును సార్,
ఆ పనులు ముందర ప్రారంభం అవుతే మన చేతి నిండా పని వస్తే హాయిగా బతకచ్చు.
అవును సరే అన్న.
అది మా ఆలోచన. అరే ఆగనా, బాగుందని మనకు ఉందా
మా ఆయన
అమ్మా? రాలేదా? ఎక్కడుంటావు తల్లి?
కాజా కాజా నుంచి డైలీ పనికి వస్తాం.
కాజా, కాజా నుంచి ఇటు వస్తాం.
పనేమో ఉండదు, రావటానికి వస్తాం.
ఇక్కడ వస్తాం.
మా ఆయన
అవును, నేను చూస్తూ ఉంటా కదా. అవును, ధైర్యంగా ఉండండి, మేము చూసుకుంటాం. ఓకేనా తల్లి?
మాకు పేర్లు ఎక్కించేది కూడా.
నేను వచ్చి చేస్తా కదా తల్లి. 2 నెలలు ఓపిక పట్టు. ఈ మహానుభావుడు ఎటుకు ఏం చేయలేదు కదా. 2 నెలలు ఓపిక పట్టు. మన తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాను.
మేము మీరే రావాలనే కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ కటింగ్ ఫిట్టింగ్ చేయకూడదు తల్లి. వాళ్ళే ఛార్జీలు పెంచుతారు, కటింగ్ వాళ్ళే చేస్తారు, అనేక ఇబ్బంది పెడుతున్నారు.
అన్నా లోకేష్ అన్న, అన్నా లోకేష్ అన్న, అన్న లోకేష్ అన్న, అన్న లోకేష్ అన్న, నిన్ను పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి చూడాలన్నా.
ఇవాడ ఏం చదువుతున్నాడమ్మా? నన్ను చూసా కదా, ఇంకేంది
ఇద్దరు నడుస్తుంటే చూడాలన్నా.
ఏమ్మా?
అది
అన్నా ఇంకేం ప్రశ్నలే మీకు? వాటర్ బాటిల్ నుంచి ఎవరు అడగట్లేదు కదా.
వాటర్ గురించి ఏంది సార్, ఇళ్లలో ఆడవాళ్ళకి శుభ్రంగా ఉంటే చాలు సార్.
ధరలు అవి కూడా బాగా పెంచేశారు అన్ని ఇబ్బంది.
మామూలుగా కాదు. రాత్రే పని చేసి వెళ్తా వెళ్తా క్వార్టర్ తీసుకుందాం పోతే 200 చెప్పారు.
అమ్మా ఇల్లు కూడా లేవు, డ్రైన్ లేవు, తాగునీరు సమస్య కూడా అట్లనే ఉందమ్మా. అందుకే mangalagiriలో వచ్చే గల ప్రధానంగా 20,000 ఇల్లు కట్టాల్సిన అవసరం ఉంది, అది నేను చూసుకుంటాను, అదే బాధ్యత.
లాక్డౌన్ ఏం చేశాడు 10,000 ఇస్తాను ఇచ్చాడు,
మాట్లాడు సార్. అన్నా లోకేష్ అన్న
ఒక్క నిమిషం
ఇచ్చాడా? వాళ్ళ కరోనా వచ్చింది, మన కరోనా రాకూడదని చెప్పి మనం తిరిగి అప్పులు చేసాం.
అమ్మా, ఒక్క నిమిషం. 10,000 ఇస్తాను, ఇవ్వలేదు. అది కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా ఇవ్వలేదు ఈయన.
కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకుని కేంద్ర ప్రభుత్వం లెక్క చూపెట్టాడు, ఇచ్చానని 5 రూపాయలు.
ఇవ్వలా. ఓకేనా తల్లి?
ఓకే అన్న.
అందరూ ఆగండి, పర్వాలేదు, ఆగండి, నాకు చేయనియండి. మీరున్న ప్రోగ్రామ్ ప్లీజ్ వినాలా మీరు? జాగ్రత్తగా చూసుకోండి, ధైర్యంగా ఉండండి. 2 నెలలు ఓపిక పట్టి ఈ జగనోర వైరస్ కి ఇప్పుడు మనం మందు ఇవ్వాలా? ఆ మందు ఎట్లా ఇద్దాం?
అవును,
ఓటు ద్వారా. ఓకేనా?
మన ద్వారాగానే.
దయచేసి గుర్తుపెట్టుకోవాలి,
మా వాళ్ళు ఒకళ్ళు అన్నారులేండి, ఫ్యాన్ వస్తే అది మనకు తిరిగిద్ది తిరిగిద్ది అన్నారు.
ఏం తిరిగేది?
ఇప్పుడు ఏమంటున్నారంటే ఫ్యాన్ కూరేసుకొని తిరుగుతాం అన్నారు.
తిరిగి తిరిగి పడిపోతుంది.
అంతే కదా
తిరుగుతున్నారు కొంతమంది ఉన్నారు మా వాళ్ళే.
అమ్మా. 70 మంది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు పని లేక అప్పుల పాలయ్యి ఫ్యాన్ కూరేసుకుని చనిపోయే పరిస్థితి వచ్చింది.
పైనుంచి పడ్డోళ్ళు చాలా మంది ఉండాలన్నా, వాళ్ళకి న్యాయం లేదన్నా.
అవును,
ఇంతకీ
గతంలో చంద్రన్న బీమా ఉండేది, ఈరోజు అది కూడా లేదు.
లేదు, అది కూడా లేదు. పైనుంచి పడ్డోళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
మొన్నే మధ్య రాడ్ బెండింగ్ సెంటరింగ్ ఆయన చచ్చిపోయాడు.
చంద్రన్న బీమాలో బాబు గారు దాదాపు 25 మంది.
చచ్చిపోతే ఇంకా దిక్కు మొక్కలేదు.
ఎక్కడన్నా
అక్కడ
పులి గారని
ఆ, అక్కడ పడ్డారా మన చనిపోయాడా?
బుల్లి అని ఇక్కడ పడ్డాడు.
పైనుంచి పడ్డాడు.
ఇక్కడ పడితే అక్కడ చనిపోయాడు. హాస్పిటల్ తీసుకెళ్తాడు. దిక్కు మొక్కలేదు ఇంతవరకు. మరి బీమా రాలేదు ఆయనకి, ఏమీ రాలేదు. మరి ఎట్లా అన్నా? నువ్వు వస్తేనే మాకు న్యాయం జరిగితే మేము చూస్తున్నాం అన్నా.
2 నెలలు అమ్మా ఈ చంద్రన్న బీమా మళ్ళీ తీసుకురాలి, తీసుకొస్తా. తల్లి అమ్మా
మనం మాటలతో మాట్లాడుకోవడం కాదు, ఓటేసి
అన్న కాలనీ ఎప్పుడు వస్తావన్నా?
ఇప్పుడు గట్టిగా ఓటేయి.
చూపించుకోవాలి.
కొబ్బరి కాలనీ ఎప్పుడు వస్తావు నువ్వు?
అది ఎన్ని మాటలు గట్టిగా ఓటేస్తామండి,
కొబ్బరి కాలనీ,
కొప్పులు కాలనీ ఎప్పుడు వస్తున్నానా?
చెయ్యాల.
కొబ్బరి కాలనీ ఎప్పుడు వస్తావు చేసి నేను అక్కడ ఉంటాను.
2 వారాలు పడుతుంది, 2 వారాలు పడుతుంది.
2 వారాలు పర్లేదు.
రచ్చబండ చేసుకుంటూ వస్తూనే వస్తాను.
ఓకే అన్న, అట్టాగే అన్న.
ఓకేనా? అన్నా అమ్మా
నదులు వచ్చాను మీరు
దిగయ్యా,
ఆగు నాన్న, మాట 2 నిమిషాలు చిన్న.
ఏడరా
ఓకేమ్మా, అంతే కదా? దాని నుంచోనా మీరు, నువ్వు ఆగనా?
నీ బాధ నేను చూడలేకపోతున్నా.
నా చూడు.
ఓకేనా? దగ్గర వెళ్ళొస్తా. నమస్కారం. అడ్డగలేదు ఇక్కడ బాగున్నా? నమస్కారం. నమస్కారం, బాగున్నారా? చిన్నప్పుడు చింతేనా రౌడీయా లేదా రౌడీయా? నమస్కారం. బాగున్నారా? నమస్కారం. అంటే మూడు పూట్లకి ఇదే పని అయిపోయింది.